హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు విచిత్ర వీణ. సంగీతపురిలో ఒక్క సంగీత విద్వాంసుడు కూడా లేడు. సంగీత వాయిద్యాలను విక్రయించే ఒక దుకాణము ఆ గ్రామంలో ఉండటం వలన ఆ ఊరికి ఆ పేరొచ్చింది. వీణ, పిల్లన గ్రోవి, మృదంగము ఇలా ఏ వాయిద్యం కావలసి వచ్చినా ఆ దుకాణంలో తప్పక దొరుకుతాయి. ఆ దుకాణం యజమాని పేరు రామావతారం. అతడు వృద్ధుడైపోవటంతో అతడి కొడుకు మురారి కొన్నాళ్లుగా దుకాణం పనులు పర్యవేక్షిస్తున్నాడు. సంగీతపురికి ఆమడ దూరంలో పాలకొండలున్నాయి. సంగీత వాయిద్యాలను తయారు చేసేందుకు కావలసిన శ్రేష్టమైన కలప అక్కడ లభిస్తుంది. నెలకొకసారి మురారి ఎడ్లబండిని కూలీలను తీసుకొని ఆ కొండలకు వెళ్తాడు. అక్కడ కావలసిన కలపను కూలీల చేత నరికించి మురారి వాయిద్యాలను తయారు చేస్తాడు. ఆ దుకాణంలో తయారయ్యే వాయిద్యాలకు చుట్టుపక్కల పట్టణాల్లో మంచి పేరుంది. ఒకరోజు ఆ దేశాన్నేలే మహారాజు కుమార్తె చారులత శ్రేష్టమైన టేకుకొయ్యతో తయారు చేయబడిన మంచి వీణ కావాలని తన భటుణ్ణి పంపించింది. ప్రస్తుతము అలాంటి వీణ దుకాణంలో లేదు. వారం 10 రోజుల్లో తయారు చేసి నేనే కోటకు తీసుకువస్తానని యువరాణి వారికి చెప్పు అని మురారి ఆ భటుణ్ణి పంపించి వేశాడు. మర్నాటి ఉదయము వీణ తయారీకి అవసరమైన టేకు కొయ్య కోసము మురారి పాలకొండలకు ఒక కూలీని మాత్రము వెంటబెట్టుకుని బయలుదేరాడు. ఆ రోజు ఎంత వెతికినా వాళ్లకు సరైన టేకు చెట్టు కనిపించలేదు. మిట్ట మధ్యాహ్న సమయంలో మురారి కూలివాడు వెంట తెచ్చుకున్న అన్నం తిని తిరిగి మంచి చెట్టును వెతికేందుకు బయలుదేరారు. కొంతసేపటికి వాళ్ల అన్వేషణ ఫలించింది. ఒక కొలను పక్కన వాళ్లకు ఒక దృఢమైన టేకుమాను కనపడింది. చెట్టును పరిశీలించిన మురారి తృప్తిగా తలాడించాడు. అయితే టేకుమాను అంతా గుబురు కొమ్మలతో ఉండటం మాత్రం అతడికి ఆశ్చర్యం కలిగించింది. కూలివాడు తన భుజం మీది పంచెను తలకు చుట్టుకొని చెట్టు మొదలును నరికేందుకు గొడ్డలిని పైకెత్తాడు. ఇంతలో, ఆగు, నా నివాసాన్ని కూలదొయ్యకు అని చెట్టుపైనుంచి స్త్రీ కంఠం వినిపించింది. ఆ మరుక్షణము పైనుంచి ఒక యక్షిణి వాళ్ళ ముందుకు దూకింది. మురారి కూలివాడు భయకంపితులై చూస్తున్నంతలో యక్షిణి, ఇది నా నివాసం. ఎన్నో సంవత్సరాలుగా ఎంతో హాయిగా ఈ చెట్టుపైన ఉంటున్నాను. అసలు నువ్వీ చెట్టును ఎందుకు నరక చూస్తున్నావు అని అడిగింది.
యక్షిణి పెద్దగా కోపించుకోకుండా కొంత శాంతంగా మాట్లాడటంతో మురారి తెప్పరిల్లి కాస్త ధైర్యం తెచ్చుకొని, రాకుమారికి నేను వీణ తయారు చేసి పంపాలి. అందుకు అవసరమైన చెట్టు ఈ ప్రాంతాన మరెక్కడా లేదు. కాబట్టి నేను ఈ చెట్టును నరికించక తప్పదు అన్నాడు. ఈసారి యక్షిణి మురారికేసు కోపంగా చూస్తూ, ముష్టివీణ తయారీకి నేనున్న చెట్టే దొరికిందా అని చేతుల్ని ముందుకు చాచింది. ఆ మరుక్షణము యక్షిణి చేతుల్లో ఒక అద్భుతమైన వీణ ప్రత్యక్షమైంది. దానికి అక్కడక్కడా అమూల్యమైన వజ్రాలు తాపడం చేసి ఉన్నాయి. మురారి ఆశ్చర్యపోతూ చూస్తున్నంతలో యక్షిణి, ఇది మహిమగల వీణ. సంగీతంలో సరిగమలు రానివాళ్లు కూడా ఈ వీణను అద్భుతంగా వాయించవచ్చు. వీణ ముందు కూర్చొని సరస్వతీదేవిని మనసారా స్మరించి కావలసిన రాగము మనసులో అనుకుని తీగలను సవరిస్తే చాలు, ఈ వీణ మీద ఆ రాగం పలుకుతుంది. అయితే దీని మీద రెండు రాగాలు మాత్రం బాగా ఆలోచించి వాయించాలి. మోహన రాగం వాయిస్తే నువ్వు ఆ క్షణం మనసులో కోరుకున్న వ్యక్తి నిన్ను ప్రేమిస్తుంది. ఇక వరుణ రాగం వాయిస్తే జడివాన కురుస్తుంది. అన్నిటికంటే ముఖ్యమైన విషయము, ఈ టేకు చెట్టు ఉన్నంతకాలమే నేనిక్కడుంటాను. నేనిక్కడున్నంతకాలమే ఈ వీణలో మహిమ ఉంటుంది. అర్థమైందా? ఇదిగో వీణ తీసుకో అంటూ వీణను మురారికిచ్చి అంతర్ధానమైంది. అనుకోకుండా తనకు మహిమగల వీణ లభించినందుకు మురారి ఉబ్బితబ్బయ్యాడు. ఆ అద్భుతమైన వీణ సహాయంతో తాను తలుచుకుంటే రాకుమారి చారులతనే పెళ్లాడగలడు. మురారి ఇలాంటి ఊహలతో తేలిపోతూ ఉండగా పక్కన ఉన్న కూలివాడు అతన్ని హెచ్చరిస్తూ, అయ్యా, పొద్దు ఏటవాలింది, ఇక మనం ఇంటికి బయలుదేరదామా అన్నాడు. దానితో మురారి ఊహాలోకం నుంచి బయటపడి కూలివాడితో, సరే బయలుదేరదాం, ఒక సంగతి గుర్తుంచుకో, ఈ వీణ గురించి ఊళ్ళో ఎవరికీ చెప్పకు అని హెచ్చరించాడు. అయితే కూలివాడు ఇల్లు చేరుతూనే యక్షిణి వీణ గురించి తన భార్యకు చెప్పాడు. ఆ రహస్యం ఎవరికీ చెప్పవద్దని హెచ్చరించాడు కూడా. అయినా లాభం లేకపోయింది. రహస్యము కూలివాడి భార్య నుంచి ఈ నోటా ఆ నోటా సోకి తెల్లవారేసరికి ఊరు ఊరంతా గుప్పుమంది. మురారి ఉదయం నిద్రలేచేసరికి తిరణాలకు వచ్చినట్లు ఊళ్ళోని జనము అతని ఇంటి ముందు మూగి ఉన్నారు. ఏం జరిగిందో మురారి వెంటనే ఊహించాడు. గుంపుగూడిన జనము మురారిని మహిమగల వీణను ఒక్కసారి వాయించమని ఒత్తిడి చేయసాగారు.
అయితే ఇలాంటి మహిమల మీద నమ్మకం లేని యువకుడొకడు జనంలో నుంచి, ఇంకే మురారి, మహిమగల వీణ వాయించి సరాసరి మన రాకుమారి చారులత మెడలో తాళికట్టే, ఆ తర్వాత ఏకంగా ఈ దేశానికే నువ్వు మహారాజువు కావచ్చు అన్నాడు హేళనగా. మురారికి వాడి వేళాకోళపు మాటలు కోపం తెప్పించాయి. దానితో వాడి మాటలు నిజం చెయ్యాలనుకుంటూ ఇంట్లోకి వెళ్ళి యక్షిణి ఇచ్చిన వీణను బయటికి తీసుకువచ్చాడు. తర్వాత ఇంటి ముంగిట అరుగు మీద పద్మాసనం వేసుకుని కూర్చొని కాసేపు కళ్ళు మూసుకొని సరస్వతీదేవిని ప్రార్థించాడు. ప్రార్థన ముగియగానే మురారి వీణను శృతి చేసి యువరాణి చారులత తనను ప్రేమించాలనుకుంటూ రాగాన్ని మనసులో మననం చేసుకుని వీణ తీగల్ని మీటసాగాడు. జనము ఊపిరి బిగబట్టి చెవులు రిక్కించి పరమానందంగా వీణానాదాన్ని వినసాగారు. అయితే ఉన్నట్టుండి వాతావరణంలో మార్పు రాసాగింది. ఆకాశంలో నల్లటి మేఘాలు అలుముకోసాగాయి. అంతలోనే ఉరుములు మెరుపులు. జనంతో పాటు మురారి కూడా ఉలిక్కిపడ్డాడు. ఆ మరుక్షణము అతడికి తాను చేసిన పొరపాటు తెలియవచ్చింది. తను మోహనరాగానికి బదులు వరుణరాగం మనసులో అనుకుని వీణను వాయించాడు. అందుకే జడివాన ప్రారంభమైంది. అయినా ఇప్పుడు విచారించి ఏం లాభము? అప్పటికే కుంభవృష్టిగా వాన ప్రారంభమైపోయింది. గ్రీష్మకాలంలో హఠాత్తుగా ఈ జడివాన ఏమిట్రా దేవుడా అని కేకలు వేస్తూ జనమంతా పోలోమని తమ ఇళ్లకేసి పరుగులు తీశారు. ఇంతలో ఆకాశంలో కళ్ళు మిరుమిట్లు గొలిపేలా ఒక పెద్ద మెరుపు మెరిసింది. ఆ మరుక్షణము దూరంగా ఎక్కడో పిడుగుపడిన శబ్దం వినిపించింది. ఏదో ఆలోచనలో ఉన్న మురారి తన మోచేతులకు ఏదో మెత్తగా తగలటంతో ఉలిక్కిపడి చూశాడు. అక్కడ వీణకు బదులు ఒక పెద్ద సర్పం ఉన్నది. మురారి భయంతో ఒక వెర్రి కేక పెట్టి లేచి నిలుచున్నాడు. సర్పం తలెత్తి అతడి కేసు ఒకసారి చూసి జర్రున అరుగు కిందకి జారి బాణవేగంతో ఆకాశంలోకి దూసుకుపోయింది. ఇంటి ముందు రేగిన కోలాహలానికి కారణం తెలుసుకునేందుకు బయటికి వచ్చిన రామావతారం కొడుకును ప్రశ్నించి జరిగిందేమిటో విని, ఒరే మురారి, నీ ప్రవర్తన మన వృత్తి ధర్మానికే తీరని మచ్చ. ఈ అనుభవంతోనైనా బుద్ధెరిగి ప్రవర్తించు. లేనిపోని దురాశలకు పోయి నలుగురిలో నవ్వులు పాలు కాకు. ఈరోజే వెళ్ళి మంచి టేకు కొయ్యి తెచ్చి రాకుమారికి వీణ తయారు చెయ్యి అని సలహా ఇచ్చాడు. టేకు కొయ్యి కోసం పాలకొండలకు వెళ్ళిన మురారికి అక్కడ యక్షిణి నివసించే టేకుమాను పిడుగుపాటుకు నిలువునా కాలిపోయి కనిపించింది. ఆ తర్వాత మురారి కష్టపడి మంచి టేకు కొయ్యను సంపాదించి నెల తిరక్కుండానే రాకుమారి చారులత కోరిన వీణను తయారు చేసి కోటకు వెళ్ళి ఆమెకి ఇచ్చాడు.
కథ అయిపోయింది. మరొక కథ. ఈ బేతాళ కథ పేరు రంగనాథుడి ఆశయం. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇంత అర్ధరాత్రి వేళ కన్ను పొడుచుకున్నా కానరాని కటిక చీకటిలో నువ్వు పడుతున్న శ్రమ చూస్తుంటే జాలి కలుగుతున్నది. అయితే ఇంత శ్రమకు గురైతూ నువ్వు సాధించవలసిన కార్యము నీ స్వార్థానికా లేక పరుల కోసమా అన్న సంగతి తెలియటం లేదు. ఎందుకంటే ఒక్కొక్కసారి నిస్వార్థ బుద్ధులైన వ్యక్తులు గొప్పవారి కోసమే కాక అనాలోచితంగా అల్పుల కోసం కూడా త్యాగాలు చేసేందుకు సిద్ధమైతారు. ఇందుకు పెద్దగా ఆ వ్యక్తులను తప్పు పట్టనవసరం లేదు. కారణము, పరిస్థితుల ప్రభావం వల్ల అల్పబుద్ధులైన వాళ్ళు కొన్ని సమయాల్లో ఎంతో నీతివంతంగా ప్రవర్తిస్తారు. ఇందుకు ఉదాహరణగా నీకు రంగనాథుడు అనేవాడి కథ చెబుతాను. శ్రమ తెలియకుండా జాగ్రత్తగా విను అంటూ ఇలా చెప్పసాగాడు. రాయవరం గ్రామంలో రంగనాథుడు పెద్ద భూస్వామి. ఆయన రోజు తన చుట్టూ చేరిన వారికి ఎన్నో కబుర్లు కథలు చెబుతూ ఉండేవాడు. వినటానికవి ఇంపుగా ఉండటం వలన చాలామంది రోజూ సాయంత్రము ఆయన ఇంటి అరుగుల మీద చేరేవారు. రంగనాథుడు ఒకరికి సాయపడే మనిషి కాదు. ఆయన తన కబుర్లలో ఎదుటివాడికి హాని చేయటం ఎంత తప్పో మేలు చేయటము అంతే తప్పు. ఎవడి బ్రతుకువాడు బ్రతకటంలోనే మనిషికి ప్రపంచానికి ఎంతో మేలుంది అని చెబుతూ ఉండేవాడు. ఈ మాటలు వినటం వలన క్రమంగా రాయవరం గ్రామస్తుల్లో ఉపకార బుద్ధి నశించి పోసాగింది. ఇలా ఉండగా ఆ గ్రామానికి సాధు ఒకడు వచ్చి, ఎదుటివాడి కోసం బ్రతకటంలోనే మనిషి గొప్పతనముంది. అలాంటి మనిషి ఈ లోకంలో సుఖపడటమేగాక ప్రాణం పోయాక స్వర్గానికి వెళ్ళి అక్కడా సుఖపడతాడు అంటూ నీతిబోధలు చేసి కొన్ని ఉదాహరణలు కూడా చెప్పి వెళ్ళాడు. ఆయన ప్రభావము గ్రామస్తుల మీద బాగా పడింది. చాలామంది పుణ్యకార్యాలు చేయాలనుకున్నారు. ఆ గ్రామంలో వీరన్న అనే యువకుడున్నాడు. చిన్నతనంలోనే ఇల్లు కూలిపోయి వాళ్ళ తల్లిదండ్రులు మరణించారు. వాడి కాలొకటి దెబ్బతిని కుంటివాడైపోయాడు. ఏ పని చేయలేక వాడు అడుక్కొని తింటూ అతి కష్టం మీద రోజులు గడుపుతున్నాడు. ఇప్పుడు వీరన్నకు దూరపు బంధువైన ధర్మన్న వాడిని తన ఇంట్లో ఉంచుకొని పోషించాలనుకొని ఆ విషయం ముందుగా రంగనాథుడి చెవిన వేశాడు.
ఇంట్లో ఉంచుకొని పోషిస్తే వీరన్న సోమరిగా తయారవుతాడు. ఏదో విధంగా తన పొట్ట తాను పోషించుకుంటున్న వీరన్న ఇతరుల మీద ఆధారపడకుండా చేయాలంటే నా దగ్గరికి పంపు, మా ఇంట్లో ఉంటాడు. నేను వాడికి వెదురు బుట్టలు, తడికలు అల్లటం నేర్పిస్తాను. మన గ్రామం వాళ్ళందరూ వెదురు సరుకు వాడి దగ్గరే కొనుక్కోవాలి. ఇంకా మిగిలిపోయిన సరుకు పట్నంలో అమ్మి పెట్టాలి. సాయమంటే అలా ఉండాలి అన్నాడు రంగనాథుడు. ఎంతో నచ్చి అలాగే ఏర్పాటు చేశాడు. రంగనాథుడి భార్య మాత్రము వీరన్నను ఉచితంగా పోషించాలని గింజుకుంటుంటే ఆయన ఓదార్చి, వెర్రిదానా, వెదురు సరుకు వ్యాపారం ఎంత లాభసాటిగా ఉంటుందో నీకు తెలియదు. గ్రామం వాళ్ళంతా సరుకు మన దగ్గరే కొంటారు. అందువల్ల అమ్మకం కూడా పెద్ద సమస్య కాదు. వీరన్నకు రోజూ 3 పూటల తిండి ఖర్చు పోగా వాడికి కొంత డబ్బిచ్చినా ఇంకా మనకు లాభం ఉంటుంది అని చెప్పాడు. ఇది నిజమని రుజువు కావటంతో ఆమె సంతోషించింది. రంగనాథుడికి బాగా పేరు వచ్చింది. ఆ తర్వాత సుధాముడు అనేవాడు గ్రామంలో వెంకటేశ్వర స్వామికి గుడి కట్టించాలనుకున్నాడు. రంగనాథుడు అతడికి సలహా చెబుతూ, గ్రామంలో ఇప్పటికే రామాలయం ఉంది, అది పాడుబడి ఉంది. మీకందరికీ అంత భక్తిగా ఉంటే ఆ ఆలయాన్ని నేనే బాగు చేయిస్తాను. శ్రీరాముడైనా వెంకటేశ్వరుడైనా అందరూ మహావిష్ణువు ప్రతిరూపాలే. అయినా ఆలయం ఆవరణలోనే శ్రీ వెంకటేశ్వరునికి ఒక మందిరం నిర్మిస్తాను. భక్తులు క్రమం తప్పకుండా వస్తూ ఉంటే ఆలయం కళకళలాడుతుంది. ఆ బాధ్యత నీది అన్నాడు. రంగనాథుడే ధర్మకర్త. గ్రామస్తులలో భక్తి పుట్టి పెరగగానే ఆలయం బాగుపడింది. రంగనాథుడి ఆదాయం పెరిగింది. ఆయనకు మంచి పేరు కూడా వచ్చింది. నందబాహుడు అనేవాడు చిన్నపిల్లలు పట్నం పోయి చదువుకునేటందుకు వీలుగా ఉచితంగా 2 ఎడ్ల బళ్లను ఏర్పాటు చేస్తానన్నాడు. కానీ రంగనాథుడు గ్రామంలోనే బడి ఏర్పాటు చేయాలనుకున్నాడు. గ్రామం ఉమ్మడి స్థలంలో ఉమ్మడి ఖర్చుతో పెద్ద పాక వేయించాడు. పట్నంలో ఏ పని లేకుండా ఉన్న దూరపు బంధువుల్ని ఉపాధ్యాయులుగా నియమించాడు. గ్రామస్తుల సహకారం వలన బడికి ఆదాయం పెరగటంతో రంగనాథుడికి అందులో కొంత మిగిలేది. సీతాపతి అనేవాడు బడిలో చదువుకునే పేద పిల్లలకు ఉచితంగా పుస్తకాలు పంచిపెడతానన్నాడు. మరొకడు పేదవాళ్లకు మధ్యాహ్నం భోజనాలు పెడతానన్నాడు. రంగనాథుడు అన్నింటినీ వ్యతిరేకించి, బడి చుట్టూ బోలెడు ఆవరణ ఉంది, బడి పిల్లల చేత తీరిక సమయాల్లో అక్కడ కూరగాయలు పండించామంటే బడికి బోలెడు ఆదాయం. ఆ డబ్బుతో పేద పిల్లలకు ఉచిత పుస్తకాలు, ఉచిత భోజనము ఏర్పాటు చేస్తే అది వారు స్వయం కృషితో సంపాదించుకున్నట్లయితుంది.
ఎవరికైనా ఇళ్లలో పని ఉంటే మన గ్రామం పేద పిల్లల చేతనే పని చేయించుకొని డబ్బిస్తే బాగుంటుంది. పసిపిల్లలకు స్వయం కృషి మీద నమ్మకం ఉండాలి. దానం పుచ్చుకోవాలంటే ఏవగింపు కలగాలి అని చెప్పాడు. ఆ విధంగా గ్రామంలోని పేదవారంతా రంగనాథుడి గుప్పిట్లోకి వచ్చారు. బడి గుడి ఆయనే నడుపుతున్నాడు. ఆయనకు చేతి నిండా పని, ఆదాయము రెట్టింపైంది. ఆ గ్రామంలోనే కాక చుట్టుపక్కల గ్రామాల్లో కూడా రంగనాథుడికి పేరు వచ్చింది. ఒక రోజున హంసవరం అనే గ్రామం నుంచి అంబరుడు అనేవాడు రాయవరం వచ్చాడు. వాడు గ్రామ పెద్దలను కలుసుకుని, నాకు కొండంత ఆస్తి ఉంది, నా వాళ్ళెవ్వరూ లేరు, ఉన్నదంతా పేదలకిచ్చి వాళ్ళ జీవితాలు బాగు చేయాలని ఊరూరు తిరుగుతున్నాను. మీ ఊళ్ళో పేదవాళ్ళెందరున్నారో అందర్నీ పిలవండి, వాళ్లకు పొలాలు కొనిపెడతాను, పొలం వద్దన్న వాళ్ళకి మరేదైనా ఉపాధి కల్పిస్తాను అన్నాడు. గ్రామ పెద్దలిందుకు ఎంతగానో సంతోషించి రంగనాథుడికి కబురు పంపి విషయం చెప్పారు. రంగనాథుడు కోపంగా, మా గ్రామంలో దానాలు పుచ్చుకునేవారు ఎవరూ లేరు, అందరూ స్వయం కృషితో డబ్బు సంపాదించుకొని ఉన్నదానితో తృప్తిగా జీవిస్తున్నారు అన్నాడు. రంగనాథుడు ఆ గ్రామంలో చేసిన ఏర్పాట్లన్నీ తెలుసుకున్న అంబరుడు, నువ్వు సామాన్యుడివి కాదు, నా ఆస్తిని కూడా నువ్వే తీసుకుని సద్వినియోగం చెయ్యి, నేను హిమాలయాలకు వెళ్ళిపోతాను అన్నాడు. ఈ మాటలకి రంగనాథుడు మరింత మండిపడి, నువ్వు హిమాలయాలకి వెళ్ళదలుచుకుంటే నీ ఆస్తిని ఈ దేశపు రాజుకిచ్చి వెళ్ళు, నేను పేదవాళ్లను స్వయం కృషితో అభివృద్ధికి వచ్చేలా చేస్తాను. దానాలు స్వీకరించటం నా జీవితాశయానికి విరుద్ధం. అదీగాక ఇంతవరకు ఏ సత్కార్యాలు చేయకుండా నీ వద్ద అంత డబ్బు చేరిందంటే అది అన్యాయార్జితమై ఉండాలి. అది నువ్వు రాజుకివ్వటం ద్వారా ప్రజల సొమ్ము ప్రజాధిపతికే చేరి నీ తప్పులు ప్రక్షాళనమైపోగలవు అన్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, రంగనాథుడు అల్పబుద్ధి స్వలాభాపరుడు, స్వయం కృషి పేరు చెప్పి పేదవాళ్ల ఆదాయంలో కొంత భాగం సొంతం చేసుకుంటున్నాడు. అలాగే గుడి బడి విషయంలో కూడా. అయినా అతడు అంబరుడిస్తానన్న కొండంత ఆస్తిని తీసుకో నిరాకరించటం అంటే అందుకు కారణము అతడి బుద్ధిలో, ఆలోచనా ధోరణిలో, ఒక్క మాటలో చెప్పాలంటే అతడి నైజ గుణంలోనే నీతివంతమైన గొప్ప పరిణామం వచ్చిందనటానికి నిదర్శనం కదా. ఇందుకు మూల కారణం ఏమై ఉంటుంది? ఈ సందేహాలకు సమాధానం తెలుసు కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, అల్పుడు స్వార్థపరుడు అయిన రంగనాథుడు అంబరుడిస్తానన్న ఆస్తిని నిరాకరించినంత మాత్రాన నీతిపరుడయ్యాడనుకోవటం పెద్ద పొరపాటు.
రంగనాథుడి ప్రవర్తనను సూక్ష్మంగా పరిశీలించినప్పుడే అతడి జీవితాశయం ఏమిటో అర్థమవుతుంది. అతడు మంచి పనులు చేయలేడు, ఇతరులు చేసే మంచి పనులకు సహకరించలేడు, స్వలాభం లేనిదే ఎవరికీ ఉపకారం చేయడు. అలాగని ఈ లక్షణాల వల్ల చెడ్డ పేరు వస్తే భరించలేడు. ఆ కారణం వలనే మంచి పనులు చేయదలిచిన వాళ్ళను ఆ పనులు చేయకుండా ఆపుతున్నాడు. అలాంటి వాళ్ల మంచిలో చెడు ఉందని రుజువు చేయటానికి తన తెలివితేటలను ఉపయోగిస్తున్నాడు. అంబరుడి విషయంలో కూడా అతడి ప్రవర్తనలో మార్పు లేదు. వాడి ఆస్తిని అన్యాయార్జితమన్నాడు. దానిని రాజుకిచ్చి చేసిన తప్పులను క్షాళనం చేసుకోమన్నాడు. అంటే అంబరుడు చేయదలిచిన మంచి పనులను అందరికీ చెడుగా చూపి తన పేరు ప్రఖ్యాతుల్ని కాపాడుకోవటము రంగనాథుడి ఆశయం. ఈ కారణాల వల్ల అతడి నైజగుణంలో నీతివంతమైన గొప్ప పరిణామం వచ్చిందనుకోవటం పెద్ద పొరపాటైతుంది అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మరొక చిన్న కథ. కథ పేరు మచ్చు చూస్తే చాలు. గంగయ్య రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేసి ఆ ధాన్యాన్ని పట్టణంలో ఉండే పెద్ద వ్యాపారులకు తిరిగి అమ్మే వ్యాపారి. ఆయనకు ఒక్కడే కొడుకు. వాడి పేరు సుందరం. వాడికి ఎంత ప్రయత్నించినా పెద్ద చదువులు వంటపట్టవని గ్రహించిన తర్వాత గంగయ్య తాను వ్యాపార పనులపై తిరిగేటప్పుడు సుందరాన్ని కూడా వెంట తీసుకుని వెళుతూ వాడికి వ్యాపారంలోని మెళుకువలు నేర్పాలని నిర్ణయించుకున్నాడు. ఒకనాటి ఉదయము గంగయ్య సుందరాన్ని పిలిచి పొన్నపల్లి గ్రామంలో పున్నయ్య ధాన్యం అమ్మ చూపుతున్నాడని తెలిసింది. ముందు నువ్వు వెళ్ళి సరుకు నాణ్యత చూసిరా, ఆ తర్వాత ఇద్దరము వెళ్ళి ధాన్యాన్ని చూసి ధర కుదిరితే కొనుగోలు చేద్దాం. ఈ విధంగా నీకు క్రమంగా వ్యాపారంలోని మెళుకువలు తెలుస్తాయి అని చెప్పాడు. అయితే ఆ రోజు ఉదయాన్నే బయలుదేరి పొన్నపల్లి వెళ్ళిన సుందరము చీకటి పడుతుండగా ఇంటికి తిరిగి వచ్చాడు. గంగయ్య కొడుకుని వెళ్ళి రావటానికి ఇంత ఆలస్యమైందేమిటి అని అడిగాడు. దానికి సుందరం విసుగ్గా, సరుకు నాణ్యత చూసి రమ్మన్నావు గదా, ఆ పున్నయ్య 100 బస్తాల ధాన్యం అమ్మ చూపుతున్నాడు. ప్రతి బస్తాలోని ధాన్యం పరీక్షించి చూడటానికి ఇంత సమయం పట్టింది. సరుకు నాణ్యంగానే కనబడుతుంది అని జవాబిచ్చాడు. కొడుకు జవాబు విని గంగయ్య నవ్వి, ఒరే, అన్నం ఉడికిందో లేదో తెలియాలంటే అన్నం మొత్తం పట్టి చూడనక్కర్లేదు, ఒక్క మెతుకు పట్టి చూస్తే చాలు. అలాగే 100 బస్తాల సరుకు నాణ్యత తెలుసుకోవటానికి 100 బస్తాలు పరిశీలించి చూడనక్కర్లేదు. అక్కడొకటి ఇక్కడొకటిగా 4-5 బస్తాల నుంచి చారెడు చారెడు ధాన్యం మచ్చు తీసి చూస్తే చాలు. అప్పుడు మొత్తం సరుకు నాణ్యత తెలిసిపోతుంది. అర్థమైందా అన్నాడు.
ఓ, అర్థమైంది అంటూ సుందరం తల ఊపాడు. మర్నాటి ఉదయము నిద్రలేస్తూనే గంగయ్య ఏదో పని మీద పొరుగురు వెళ్ళి సాయంకాలానికి ఇల్లు చేరాడు. తిరిగి వచ్చిన తండ్రితో సుందరము, నాన్న, మన వద్ద ధాన్యం కొనుగోలు చేసిన నాగయ్య పట్టణం నుంచి వచ్చి తాను ఇవ్వవలసిన బాకీ తాలూకు 20,000 రూపాయలు జమ చేసి రసీదు తీసుకుని వెళ్ళాడు. డబ్బును ఇనపెట్టెలో భద్రం చేశాను అని చెప్పాడు. అలాగా, ఆ నాగయ్య బాకీ చాలా కాలంగా వసూలు కాకుండా ఉన్నది. రేపు నేను ఆ బాకీ వసూలు పని మీదే పట్నం వెళదామనుకుంటున్నాను. ఆ శ్రమ తప్పింది. పోతే ఆ నాగయ్య వట్టి నక్కజిత్తులు మారినవాడు. ఇచ్చిన డబ్బు సరిగ్గా లెక్కవేశావా? తేడా ఏం లేదు కదా అని అడిగాడు. అందుకు సుందరం ధీమాగా, తేడా అంటూ ఏమీ లేదు. ఆ నాగయ్య 20,000 రూపాయలను 1000కి ఒక సంచిగా 20 సంచుల్లో తెచ్చాడు. నిన్న నువ్వు చెప్పిన ప్రకారము అన్ని సంచుల్లోనూ డబ్బు లెక్కపెట్టి చూడనవసరం లేదు కదా. మచ్చుకు 2-3 సంచులు చూస్తే చాలు. ఆ పనే చేశాను. లెక్క సరిగ్గా ఉంది. అందువల్ల నాగయ్య బాకీకి చెల్లు రసీదు రాసిచ్చి డబ్బు ఇనపెట్లో దాచాను అన్నాడు. అది వింటూనే గంగయ్య కంగారు పడుతూ డబ్బు సంచులన్నింటినీ ఇనపెట్టెలో నుంచి బయటికి తీసి లెక్కవేసి 2,000 రూపాయలు తగ్గినట్లు తెలుసుకొని సుందరం కేసి ఒకసారి గుడ్లురుముతూ చూసి గొల్లుమన్నాడు. తండ్రికి తనపై కోపం వచ్చిందని గ్రహించిన సుందరము ఇంట్లో నుంచి బయటికి పోతూ, ఈ పెద్దవాళ్లున్నారే బహుచిత్రమైన మనుషులు. వాళ్ళు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. చెప్పినట్టే చేసినా కోపాలు తాపాలు, ఛీ అనుకున్నాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.